Alexander the great ప్రపంచాన్ని జయించాడు. అతనికి తిరిగే ఉండేది కాదు. శక్తివంతమైన సైన్యానికి తోడు యుద్ధ తంత్రాలు తెలిసిన alexander వరుసగా 15 ఏళ్లు ఎన్నో సామ్రాజ్యాలను వశం చేసుకున్నాడు. చివరకు భారత్ నుంచి తెలియకున్న గంగానది పరివాహక ప్రాంతం గురించి alexander గొప్పగా విన్నాడు. పవిత్ర గంగానది ఒడ్డున ఉన్న భారత్ను జయిస్తే ఆసియాలో ఖ్యాతి వస్తుందని ఆయన భావించాడు. కానీ కింగ్ పోరస్ రూపంలో alexander కు దిమ్మ తిరిగే పోరాట పటిమ కలిగిన సైన్యం ఎదురుపడింది. పంజాబ్లోని హైడస్పస్ నది దాటడం ఆయన సైన్యం వల్ల కాలేదు. అప్పటికే నెలల తరబడి చిన్న చిన్న పడవలు తయారు చేసి కొంతమంది దాటారు. మరికొంతమంది తూర్పు నుంచి కొండల మీదుగా రావాలనుకున్నారు. కానీ పోరస్ కింగ్ వ్యూహాత్మకంగా ఒకవైపు ఏనుగులతో సైన్యం, మరోవైపు గుర్రాలతో తిరుగులేని వేగవంతమైన ఆర్మీని మోహరించాడు. వచ్చిన వారిని వచ్చినట్లుగా సంహరించి alexander కు చుక్కలు చూపించాడు. పైగా అతని సైనికాధికారులు మనం ఈ యుద్ధం గెలవలేమని చేతులెత్తేశారు. మనకు కొండ ప్రాంతం చాలా కొత్త, ఎక్కటంతోనే మనకు శక్తి సరిపోతుంది. పైగా కింగ్ పోరస్ వ్యూహాత్మకంగా మనల్ని దెబ్బ కొడుతున్నారు. సమరం కంటే సంధి మంచిదని చెప్పాడు. దీంతో ఓటమిని ఒప్పుకోకుండానే పోరస్ను భాగస్వామిని చేసుకున్నాడు alexander. ఆ తరువాత తన దేశానికి తిరుగు పయనమయ్యాడు. దారిలో 2 నగరాలను చూశాడు. వాటిలో మొదటిది అలెగ్జాండ్రియా నికాయియా. అక్కడ సంస్కృతి సాంప్రదాయం చూసి ముగ్ధుడయ్యాడు. ఆధునిక ప్రజల తీరును చూసి పొంగిపోయాడు. సామాన్యులు సైతం ఎంతో సంతోషంగా తనకంటే హాయిగా బ్రతుకుతున్నారని అనుకున్నాడు. ఇక రెండో నగరంలోకి ఎంటర్ కాగానే అక్కడే హఠాత్తుగా ఆయన గుర్రం ప్రాణానికి ప్రాణమైన బుసెఫాలస్ చనిపోయింది. దీంతో ఆయన ఆ నగరానికి తన గుర్రం గుర్తుగా బుసెఫలా అని పేరు పెట్టి వెళ్తూ ఉండగా alexander సైతం ఆ తర్వాత అనారోగ్యం పాలయ్యారు. ఎప్పుడైతే alexander మంచాన పడ్డాడో గతం మొత్తం అతని కళ్ల ముందు కనిపించింది. తాను తన సైన్యం కోట్ల మందిని చంపేశాము, ఎన్నో నగరాలను గెలిచాను, సామ్రాజ్యాలను విస్తరించాను, కానీ నేను ఇవాళ మంచంపై ఒంటరిగా పడి ఉన్నాననుకుని నిజాన్ని గ్రహించాడు. చివరిగా తన తల్లిని చూడాలనుకున్నాడు alexander. సైన్యాధికారులకు చెప్పి వేగంగా తన తల్లి దగ్గరకు తీసుకెళ్లాలని ఆదేశించాడు. చివరిసారిగా తల్లి కాళ్ల దగ్గర ప్రాణాలు విడవాలనుకున్నాడు. కానీ అది కూడా సాధ్యం కాదని తేలిపోయింది. ఎందుకంటే వేల మైళ్ల దూరం వెళ్ళడం ఆ రోజుల్లో జరిగే పని కాదు. డాక్టర్లు చేతులెత్తేశారు. దీంతో alexander ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించాడు. తన కన్న తల్లిని చూడలేకపోతున్నానని బాధపడ్డాడు. ఎంతో మంది తలలను తెంచిన తన కత్తిని చూసుకున్నాడు. బంగారు పిడితో కత్తి మెరిసిపోతుంది. కానీ తన జీవితం ఎంతో కాలం లేదనుకున్నాడు. తన సైనికాధికారులను పిలిచాడు. ఇక నేను బ్రతకలేను, నా భవిష్యత్తు మరణం నాకు తెలిసిపోయింది. ఎప్పుడూ కళ్ళతో ఆదేశించే alexander తన సైనికాధికారుల చేతులు పట్టుకొని తన 3 చివరి కోరికలు తీర్చమని కోరాడు. ఇప్పుడు ఆదేశించే శక్తి కాదు, ఆలోచన కూడా ఆ వీరుడికి లేదు. ఎందుకంటే ఈ పుట్టుకకు ముగింపు దగ్గర పడిందని alexander కు అర్థమైంది. నా చివరి 3 కోరికలు తీర్చండి, దాని అర్థం ప్రపంచం మొత్తం తెలుసుకునేలా చేయండి. నా కోరికలు నావే, కానీ ప్రపంచానికి కళ్ళు తెరిపించాలనుకుంటున్నాను. మీ సాయం కావాలని బేలగా అలిగాడు alexander. మా ప్రాణాలు పణంగా పెట్టైనా మీ చివరి 3 కోరికలు తీరుస్తామన్నారు సైనికాధికారులు.
అదిగో మళ్ళీ ఆ ప్రాణమనే మాట వద్దు, నాకు ఎవరి ప్రాణాలు వద్దన్నాడు. నా మొదటి కోరిక వినండి. నా శవపేటికను ఇక్కడ ఎవరైతే నాకు వైద్యం చేశారో ఆ వైద్యులే మోయాలి, మరెవ్వరూ మోయకూడదని చెప్పారాయన. అది విని సైనికాధికారులు ఆశ్చర్యపోయారు. కాసేపటి తర్వాత తన రెండవ కోరికను చెప్పారు. నా సమాధికి వెళ్లే దారిలో బంగారం, వెండి వంటి విలువైన వాటిని పెట్టండి, ఇది alexander the great సమాధి అని రాయండి అని చెప్పారు ఆయన. ఇక మూడవ కోరిక చెప్పడానికి ఆయన సమయం తీసుకున్నారు. బాగా శక్తిని కూడా తీసుకుని నా శవపేటికను తీసుకెళ్లేటప్పుడు నా రెండు చేతులను బయటకు కనిపించేలా ఉంచండి అని ఆయన మూడవ కోరికను చెప్పారు. ఈ 3 కోరికలను మాత్రం తీర్చాలని కోరారు. కన్నీళ్లు పెట్టుకున్న ఒక అధికారి alexander చేతిని ముద్దాడి, మీ 3 కోరికలు తీరుస్తాము, మీరు మా చక్రవర్తి, కానీ ఈ కోరికలలో పెద్దగా మాకేమీ కష్టతరంగా అనిపించడం లేదన్నాడు. వాటి వెనుకున్న అర్థాన్ని చెప్పమని కోరాడు ఆ సైనికుడు. నా మొదటి కోరిక నా శవపేటికను వైద్యులే మోయాలని చెప్పాను. ఎందుకంటే ఏ వైద్యుడు ప్రాణాల నుంచి రక్షించలేడు. ఈ వాస్తవం ముందు ప్రజలు తెలుసుకోవాలి. వారున్నారనే ధీమాతో శక్తిని, మనస్సును వృధా చేసుకోవద్దని చెప్పారు ఆయన. ఇక నా సమాధికి వచ్చే దారిలో బంగారం, వెండి, ఖరీదైన విలువైన రాళ్లు పరచమన్నారు. ఎందుకంటే నా జీవితమంతా సుఖం లేకుండా, మనశ్శాంతి లేకుండా యుద్ధాలు చేశాను, ఎంతో ధనాన్ని పోగేశాను, సామ్రాజ్యాలను గెలిచాను. ఆ ధనమంతా నా సమాధి ముందు కనిపిస్తుంది. నేను వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్లలేదు. డబ్బు కోసం, అధికారం కోసం పాకులాడడం వృధా అని నా సమాధిని చూసి తెలుసుకోవాలి. గొప్పగా పెరిగిన, చుట్టూ సిరి సంపదలు ఉన్న చివరకు మట్టిలోకే వెళ్తాడని ప్రజలకు అర్థం కావాలన్నాడు alexander. ఇక మూడో కోరికలో నా చేతులు శవపేటిక నుంచి బయట పెట్టమన్నాను. ఎందుకంటే నేను పుట్టినప్పుడు ఏమీ తీసుకురాలేదు, చనిపోయాక ఏమీ తీసుకెళ్లడం లేదని అర్థం. అనవసరమైన వాటి కోసం ఉన్న ఒక్క జీవితాన్ని పాడు చేసుకోవద్దు. తనివి తీరా ఆస్వాదించాలి తప్పితే డబ్బు కోసం పాకులాడద్దు. ఆశకు హద్దు ఉండదు, ఏ నాటికైనా అది నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని చెప్పారు alexander. ఆ మాటలు విని సైనికులు ఆయనకు వందనం చేశారు. ప్రపంచానికి ఆయన ఖ్యాతి తెలిసిన మరణం కూడా జీవిత పాఠమయ్యేలా అంత్యక్రియలు చేశారు. alexander పక్కన the great తీసేసి జీవిత సత్యాలను ప్రపంచానికి చాటారు. ఇది నేటికి మన ప్రతి ఒక్కరికి అన్వయించుకునే జీవిత సూత్రం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.